అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి బీఆర్ఎస్ బీజేపీకి లొంగిపోయిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు అందుకే బీఆర్ఎస్ నేతలు అదాని అంశం గురించి ప్రశ్నించడం లేదన్నారు కాంగ్రెస్ జలు రాజ్భవన్ నిరసన కార్యక్రమంలో సీఎం మాట్లాడారు అదాని ప్రధాని కలిసి దేశపరువును దెబ్బతీశారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు మోదీ కేసీఆర్ వేరు కాదని ఇద్దరూ నానానికి బొమ్మ బొరుసు వారని వ్యాఖ్యానించారు ఒకరు చేసిన తప్పులను మరొకరు కప్పిపుచ్చుతారని విమర్శించారు బీఆర్ఎస్ కు చిత్తశుద్ది ఉంటే అదానీ అవినీతిపై జేపీసీకి డిమాండ్ చేయాలన్నారు జేపీసీపై బీఆర్ఎస్ కోరితే శాసనసభలో చర్చకు అనుమతిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు అదాని అవినీతిపై జేపీసీ కోసం శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేద్దామన్నారు ప్రధాని అండగా నిలబడ్డ ప్రజాకోర్టులో అదాని శిక్షించే వరకు పోరాడతామని సీఎం స్పష్టం చేశారు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసే ప్రయత్నం చేస్తుండ్రు మీరు అవహేళన చేయడం ద్వారా అదాని కాపాడే ప్రయత్నమే చీకట్లో ప్రధానితో చేసుకున్న ఒప్పందం ఢిల్లీకి బీజేపీ పెద్దల కాళ్ళు మొక్కి అరెస్టు నుంచి తప్పించుకోవడానికి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీకి లొంగిపోయింది దాంట్లో భాగంగానే అదాని అవినీతి మీద అయ్యా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతలేరు అందుకే ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని తారక రామారావు గారిని కవితను నేను అడుగుతున్నా మీరు ఎవరి వైపు మీరు ప్రజల వైప రైతుపతి అదాని ప్రధాని వైప ఈ రోజు పార్లమెంట్ మీ విధానం ఏంది రేపు శాసన సభలో మీరు అదానీ అరెస్టు చేయమంటారు చెప్పండి అది చెప్పారు ఎందుకంటే వ్యతిరేకంగా మాట్లాడితే నరేంద్ర మోడీ ప్రధాని వీళ్ళని జైల్లో పెడతారనే భయంతో ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు లొంగిపోయినారు అందుకే మీకు నైతిక హక్కు లేదు అదాని ప్రధాని బీఆర్ఎస్ తో కలిసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిరసనలు ఇలా ఏదో రకంగా మొక్క పెట్టి విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు మమ్మల్ని విమర్శించడం కాదు అమెరికా దేశం ముందు దేశ పరువు తీసిన అదాని మీద జేపీసీ వెయ్యాలనే డిమాండ్ పెట్టండి చంద్రశేఖరరావు గారు రేపు ఉదయం లోపల నీ పార్టీ విధానం చెప్పు రాజ్యసభలో నీకు ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు కదా నీ రాజ్యసభ ఎంపీలు రాజ్యసభలో మీ విధానాన్ని ప్రకటించాలి మీ పార్లమెంట్ సభ్యులతో రాజ్యసభ చైర్మన్ కు లెటర్ రాయండి మీరు మీరు ఏం అడుగుతున్నారు ఇవాళ జరిగిన అవినీతి మీద విచారణ జరగాలనా లేదా జేపీసీ వెయ్యాలన్నా లేదా నువ్వు ఎవరి వైపు నువ్వు ప్రజలకు చెప్పాలి తెలంగాణ సమాజానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా నరేంద్ర మోడీ కేసీఆర్ వేరు కాదు కాదు వాళ్ళిద్దరు నాణానికి బొమ్మ పొరుసు లాంటి వాళ్ళు ఒకరు తప్పులు చేస్తారు ఇంకొకరు ఆ తప్పుల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తారు ఆ తప్పుల్ని కప్పిపుచ్చడానికి కాంగ్రెస్ పార్టీని పిఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు